అందరూ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు టాపిక్ లో మనం తెలుసుకునేది ఏంటంటే మీన లగ్నంలో కుజగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తున్న విషయాన్ని మొత్తం కూడా మనం మాట్లాడుకుందాం. మరి మీన లగ్నానికి అధిపతి గురుడు అవుతాడు. ఆ మీన లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు కుజుడు మనకి రెండవ స్థానాధిపతి, నవమ స్థానాధిపతి. అంటే మనకి ఒక మారక స్థానానికి, ఒక త్రికోణ స్థానానికి ఆధిపత్యం వహిస్తూ ఉంది. ఏదైతే మీన లగ్నస్థ కుజుడు కారణంగా వ్యక్తి పరాక్రమవంతుడు, ఏ పని చేయడానికైనా సరే వెనకాడడు, శక్తిశాలిగా ఉంటాడు. కానీ మొరడతనం, కోపం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మికతతో ఆసక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే దేవుడి మీద భక్తి, దేవస్థానం సంబంధించిన విషయాల మీద బాగా ఆసక్తి అనేది ఎక్కువ కలిగి ఉంటారు. ఇతరులకు సహాయపడే గుణం అనేది ఉంటూ ఉంటుంది. మంచి ధనాన్ని కలిగి ఉంటారు. ధనం ఖర్చు పెట్టడంలో కొద్దిగా జాగ్రత్త వహిస్తారు. ఏదైతే లగ్నస్థ కుజుడు నాలుగు ఏడు ఎనిమిది స్థానాలపైన దృష్టి పెడతాడు. నాలుగు ఏడు ఎనిమిది స్థానాల మీద దృష్టి పెట్టడం వల్ల మిత్రులు, భాగస్వాముల లాభాన్ని పొందుతూ ఉంటారు. తల్లి తల్లితో సమానులు తల్లి తల్లితో సమాన వాళ్ళతో స్నేహం చేయటం వల్ల వాళ్ళ సహకారం లభిస్తూ ఉంటుంది. మీనలగ్నంలో ఉన్నటువంటి కుజుడు ప్రభావము మనకి రెండవ స్థానము, తొమ్మిదవ స్థానం సంబంధించిన భావాలకు అధిపతి అయిన తొమ్మిదవ స్థాన భావ అధిపతి అయ్యాడు కాబట్టి చాలా వరకు ఆయన మంచి చేస్తూ ఉంటాడు. కానీ ద్వితీయాధిపతి అవటం వల్ల కొంచెం ఖర్చు కారకుడు అవుతుంటాడు. కానీ ఈ మొరటతనాన్ని వీరు బాగా తగ్గించుకోవాలి, కోపాన్ని బాగా తగ్గించుకోవాలి, నీ పట్టిన నీ పట్టినటువంటి కుందేలు మూడే కాళ్ళ తత్వాన్ని తగ్గించుకోవాలి. అధికంగా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని బాగా ఎక్కువ కలిగి ఉంటారు వీళ్ళు. వీళ్ళ ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయరు. కానీ వీరికి ఏంటంటే దృష్టి దోషము, కళ్ళకు సంబంధించిన దోషాన్ని, చెవులకు సంబంధించిన దోషాన్ని ఎక్కువగా, అంటే వారికి సంబంధించిన రోగాన్ని వీళ్ళు బాగా కలిగి ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఏదైతే మొదటి స్థానంలో ఉన్నటువంటి లగ్నంలో ఉన్నటువంటి కుజుడు మనకి చతుర్థ, సప్తమ, అష్టమ భావాల్ని ప్రత్యేక దృష్టితో చూస్తూ ఉంటాడు. నాలుగో స్థానం దృష్టితో చూడటం వలన అన్నదమ్ములతో సహాయసహకారాలు అందుతూ ఉంటాయి. అన్నదమ్ములతో అప్పుడప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి ఈ ముక్కుసూటితనం వల్ల. సప్తమ స్థానం చూడటం వల్ల భార్యతో అనుకూలంగా ఉంటుంటారు, కానీ అప్పుడప్పుడు మనస్పర్ధలు జరుగుతూ ఉంటాయి ముక్కుసూటితనం వల్ల. అష్టమ భావం చూస్తూ ఉంటారు, అప్పుడప్పుడు ఆకారంగా అనారోగ్యం కలగజేస్తూ ఉంటుంది మూర్ఖత్వం వల్ల. ఇక్కడ మనం ప్లస్ మైనస్ రెండుని గమనిస్తూ ఉండాలి. కానీ ఏదైనప్పటికీ ఈ ప్రభావం కారణంగా మిత్రులు, భాగస్వాముల వల్ల లాభాన్ని పొందుతూ ఉంటారు. తల్లి తల్లి సమానమైన మహిళలతో స్నేహం వల్ల మంచి లాభాన్ని అనేది పొందే అవకాశం కనిపిస్తూ ఉంటుంది.
ఏదైతే ఈ యొక్క కుజుడు సప్తమ స్థానం అనేటువంటి బుధక్షేత్రం కన్యం చూస్తూ ఉంటాడు. ఆ బుధుడు ఏదైతే ఉందో బుధుడు ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండవ స్థానంలో కానీ, నీచంలో కానీ, హస్తగతంలో కానీ, వక్రంలో కానీ, అధిక పాపగ్రహాల యుతి పొంది ఉన్నా కానీ వారి యొక్క జాతచక్రంలో వివాహ స్థానం అనేది బాగా నష్టపోయే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని జాతకాల్లో వివాహం కూడా జరగడానికి చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. కొన్ని జాతకాలు వివాహం అయినా కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా మీ జాతచక్రంలో మీరు ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తున్నట్టయితే వెంటనే మీరు మంగళ పాశుపత హోమం చేయించుకోండి. మంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల వివాహాల్లో ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా తొలగిపోయి మీరు ఆనందంగా ఉండడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి మీనలగ్నంలో కుజుడి గురించి. తదుపరి మనం మీనలగ్నం బుధగ్రహం గురించి వివరంగా తెలియజేస్తాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. Bharadwaja Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.